బాహుబలి మానియా ఎంతలా ఉందో చూడాలనుందా? చూస్తే షాక్ అవుతారు. సహజంగా ఏ సినిమా అయినా ఓ ట్రెండ్ సృష్టించి జనాన్ని తన వైపు తిప్పుకున్న తర్వాత దాని ప్రభావం కొంత ప్రేక్షకులపై పడుతుంది. ఇది ఎప్పటి నుండో మనం చూస్తున్నదే. కానీ ఈ ఫోటోను చూడండి, ఇక్కడ ఓ ఇద్దరు దంపతులు కాబోతున్నారు. వారిరువురు బాహుబలి సినిమాలోలా ఎలా విల్లును సంధిస్తున్నారో చూసారా? పెళ్లిళ్లను కూడా బాహుబలి చుట్టేసింది. ఏమండో, ఇది మన రాష్ట్రంలో అయితే ఏదోలే అభిమానులు అని సరిపెట్టుకునేవాళ్లం. కానీ మన పొరుగునున్న తమిళనాడు రాష్ట్రంలో బాహుబలి the conclusion కు పడుతున్న నీరాజనం. అంతేకాదు, ఈ ఫోటో చూసారా? బాహుబలి చీరలతో వీరు చేస్తున్న హడావిడి. అందుకే గత 30 సంవత్సరాల్లో బాహుబలి సృష్టించినంత మానియా మరే చిత్రానికి రాలేదంటే అతిశయోక్తి కాదు. ఇంతలా ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరిస్తున్నారు కాబట్టి 10 రోజుల్లో 1000 కోట్లు కొల్లగొట్టి ఇండియన్ సినిమాకు సవాల్ విసిరింది బాహుబలి the conclusion. ఈ మానియా ఎంతకాలం కొనసాగుతుందో సినీ మేధావులకు సైతం అంతుపట్టడం లేదు. ఇది కొనసాగినంత కాలం వసూళ్ల సునామీ కొనసాగుతూనే ఉంటుంది. రాజమౌళి సృష్టించిన ఈ మానియా ఇంకా ఎలాంటి పోకడలకు వేదికవుతుందో ముందు ముందు చూద్దాం.